Ram Talk తిరిగి స్వాగతం. సందేహం వీడింది, కాశ్మీర్ ఎన్నికలు జరగబోతున్నాయి. ముందుగానే చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఇది చాలామందికి డౌట్ ఉంది. ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఎన్నికలు వాయిదా పడతాయేమోననేటువంటి భావన జనంలో ఉంది. కాబట్టి ఎన్నికలు జరుగుతాయా లేదా అనేటువంటి ఒపీనియన్ సందేహాలు చాలామందికి ఉన్నాయి. కాదు, ఉగ్రవాద దాడులు, ఉగ్రవాదులు నక్కి నక్కి అడవుల్లో దాక్కున్నా మన సైనికుల మీద దాడులు జరిపి చంపేసినా కూడా అమరులైన సైనికులు ఎన్నికలు ఆగబోవట్లేదు. ఎందుకంటే వాళ్ళేం జనం మధ్య లేరు, జనంతో మమేకమై లేరు, జనం వాళ్ళకి మద్దతు కూడా లేదు. అడవుల్లో ఉన్నారు, జరుగుతుంది, కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నక్సలైట్స్ అదివరకు అట్లానే మరి ఛత్తీస్గఢ్లోనూ జార్ఖండ్లో కూడా మరి ఎన్నో జరిగినాయి. అంత మాత్రాన ఎన్నికలు ఆపలేదు కదా. ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు ఆగవు, ఎన్నికలు జరగబోతున్నాయి. సుప్రీంకోర్టు డెడ్ లైన్ లోపలే ఎన్నికలు జరుగుతాయి. చూద్దాం ఎలా జరుగుతాయి. పోయినసారి 5 దఫాలుగా జరిగినాయి, ఈసారి అంతకైతే తక్కువ అయితే జరగవు, అంతవరకు గ్యారంటీ. ఇటీవలే జమ్మూ కాశ్మీర్కి వెళ్ళింది ఎలక్షన్ టీం మొత్తం కూడా వెళ్ళి మొత్తం అందరితో, రాజకీయ పార్టీలతోటి, రాష్ట్ర అధికార యంత్రాంగంతో, ఆల్ స్టేక్ హోల్డర్స్ తోటి మాట్లాడటం జరిగింది. ఇంకా మిగిలింది ఏంటంటే కేంద్ర హోంశాఖతోటి సెక్యూరిటీ దీని గురించి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి ఫైనల్గా. అది చాలా ఇంపార్టెంట్ అన్నిటికన్నా కూడా. అది ఈ వారం చివరిలో ఉందని చెప్పి తెలుస్తుంది. నాకు ఉన్న అంచనా ప్రకారంగా వాళ్ళు కూడా ఒప్పుకునే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లో లేదు ఉగ్రవాదులకి. వాళ్ళేదో బోర్డర్ నుంచి వచ్చి అడవుల్లోకి వెళ్ళిపోయారు, అడవుల్లో నక్కి నక్కి దాగున్నారు. కాకపోతే హైలీ ట్రైన్డ్ కాబట్టి క్యాజువాలిటీస్ ఉన్నాయి మన వైపు, అంతవరకు ఒప్పుకుంటాను. అంతేగాని వాళ్ళ వలన ఎన్నికలు పోస్ట్ పోన్ చేయాల్సిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఒకటి, రేపు 19వ తేదీ వరకు అమర్నాథ్ యాత్ర ఉంది, అది మనం మర్చిపోవద్దు. రేపు 19 దాకా ఉంది. సో కాబట్టి 19 లోపల ఎటువంటి పరిస్థితుల్లో ఏముండదు. ఈ సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ తోటి చర్చలు కూడా దానికి ఆ తేదీకి అటు ఇటుగానే ఉంటాయి. కాబట్టి అది అయిపోయిన తర్వాత, ఆ యాత్ర అయిపోయిన తర్వాత ఎన్నికల కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకా ఏమి దీంట్లో ఇదేం లేదు, వాళ్ళు పొలిటికల్గా ఒక డెసిషన్ తీసుకున్నారండి. ఎందుకంటే ఒకటి, మీకు సుప్రీంకోర్టు డెడ్ లైన్ ఇచ్చింది 30వ తారీఖు లోపల పెట్టమని చెప్పి, ఆ సెప్టెంబర్ 30 లోపల. రెండోది, మోడీ ఇటీవలే కాశ్మీర్ వెళ్ళి మళ్ళీ చెప్పాడు, ఖచ్చితంగా మేము త్వరలో ఎన్నికలు జరపబోతున్నాం అని చెప్పాడు. ఆయన కన్నా ఇంకా రాజకీయ నిర్ణయం అంటే ఆయనదే ఫైనల్ కదా, కాబట్టి తను కూడా గట్టిగా ఎన్నికలు జరపాలనే ఉన్నాడు మోడీ కూడా. సో కాబట్టి ఎన్నికలు ఆగే సమస్య లేదు. అప్డేటెడ్ ఓటర్స్ లిస్టు కూడా 20వ తారీఖుకి బయటకు వస్తూ ఉంది, అన్ని పార్టీలకు అందిస్తారు, పబ్లిష్ అవుతుంది 20వ తారీఖుకి, ఈ నెల 20వ తారీఖు. 19 అమర్నాథ్ యాత్ర అవుతుంది, 20 ఓటర్స్ లిస్ట్ అప్డేట్ అవుతుంది. ఆ తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల ప్రకటన రావచ్చు. ఎవరు మిగతా 3 రాష్ట్రాలతో కలిపి చేస్తారా అలా దీని వరకు చేస్తారా తెలియదు, కానీ దీనికైతే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అది మాత్రం కాశ్మీర్ది మాత్రం దాంతో లింక్ చేస్తారా లేదో తెలియదు, కానీ ఎన్నికలు జరపడం మాత్రం ఖాయంగా జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం 90 ఉన్నాయండి, మొత్తం పెంచినటువంటి నియోజకవర్గాల తర్వాత 90, 47 కాశ్మీర్లో ఉన్నాయి, 43 జమ్మూ ప్రాంతంలో ఉన్నాయి. సుమారు 87 లక్షల ఓటర్లు ఉన్నారు. దాదాపు 12,000 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ప్రతి పోలింగ్ బూత్ లైవ్ వెబ్కాస్ట్ జరపబోతున్నారు. లైవ్ వెబ్కాస్ట్, ఎవ్వరికీ అసలు అనుమానమే ఉండాల్సిన పని లేదు, అన్ని లైవ్లో చూసుకోవచ్చు. ఏ పోలింగ్ బూత్ కావాలంటే ఆ పోలింగ్ బూత్ని గురించి లైవ్లో చూసుకోవచ్చు. కాబట్టి మోర్ ట్రాన్స్పరెంట్, మోర్ ఇంపార్షియల్గా జరుగుతున్నటువంటి ఎన్నికగా చెప్పవచ్చు ఇది. మీకు పోయినసారి లోక్సభ ఎన్నిక ఒకసారి చూసుకోండి. లోక్సభకి దాదాపు 58.5% ఓటింగ్ అయిందండి. 3 దశాబ్దాల్లో జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడూ జరగనంత ఓటింగు ఈసారి జరిగింది. ఒక్క కాశ్మీర్ వ్యాలీలోనే ఆల్మోస్ట్ 50% పైగా జరిగింది ఓటింగ్. ఇంతకన్నా ఇంకేం కావాలి అంటే ప్రజలు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారు. ఓట్లు ఎవరికి పడితే వాళ్ళకి వేయచ్చు, వాళ్ళకుండే అభిప్రాయాలు, రాజకీయ అభిప్రాయాలు ఏదైనా కావచ్చు, కానీ ఎన్నికలు భారత రాజ్యాంగం మీద నమ్మకం లేకపోతే ఎన్నికలు ఎందుకు పార్టిసిపేట్ చేస్తారు? గత 3 దశాబ్దాల్లో పార్టిసిపేట్ చేయలేదు కదా, 3 దశాబ్దాల నుంచి చేయట్లేదు. ఎంతండి ఫరూక్ అబ్దుల్లా లాస్ట్ టైం గెలిచింది 10% 7%తో ఒకసారి గెలిచాడు, 10% ఓట్లు పోలైతే గెలిచాడు. సో కాబట్టి అట్లా కాదు, పోయినసారి పోయిన లోక్సభలో నిజంగా 58.5% అనేసరికి ఒకసారి అర్థం చేసుకోవచ్చు, ప్రజలందరూ కూడా భారత్లో అంతర్భాగంగా భావిస్తున్నారు కాబట్టి అంత ఓటింగ్ జరిగింది. బయట కూడా ఎంత ఉంటుంది, 60-70 ఉంటుంది, ఇక్కడ 58.5 అంటే 60% ఓటింగ్ జరిగింది. ఈసారి కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అసలు గమత్ ఏంటంటే పోయిన లోక్సభ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ జరిపిన ఎన్నిక మీద ఏ ఒక్క పార్టీకి కూడా గ్రీవెన్స్ లేదు జమ్మూ కాశ్మీర్లో.
ఏ ఒక్క పార్టీకి గ్రీవెన్స్ లేదు, మాట్లాడటానికి ఏం లేదు. పాకిస్తాన్ బూటకపు ఎన్నికలు అంటానికి కూడా లేదు, ఎందుకంటే ఒక్క పార్టీ కూడా దాన్ని సమర్థించిన వాళ్ళు లేరు. సో కాబట్టి ఈసారి ఏం జరగబోతుందంటే ఎందుకు జరుగుతాయి ఇప్పుడు చెప్తా. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నిక జరుగుతుందని చెప్పి నేను చెప్పింది ఎందుకంటే కారణం ఉండండి. పాకిస్తాన్ ట్రాప్లో పడదలుచుకోలేదు. పాకిస్తాన్ ఏంటి, బోర్డర్ ద్వారా ఉగ్రవాదులను పంపించి ఎలాగైనా సరే ఎన్నికల్ని ఆపాలి, కాశ్మీర్లో పరిస్థితులు బాగలేవని ప్రపంచానికి తెలియజెప్పాలనేటువంటి దుష్ట పన్నాగంతో పాకిస్తాన్ ఉంది. దాన్ని బద్దలు కొట్టాలి ఫస్ట్. రెండోది, ప్రపంచానికి కూడా కనువిప్పు కావాలి. మనం తీసుకున్నటువంటి చర్యల వల్ల ఇవాళ కాశ్మీరీ ప్రజలు భారత్లో పూర్తిగా అంతర్భాగం అయ్యారనేటువంటి భావన ఈ ఎన్నికతోటి రాబోతా ఉంది. చాలా పెద్ద ఫలితం రాబోతుంది. అంటే ఫలితం ఎవరు గెలుస్తారా పోతారా అంత ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రంలో జరగటం అనేది, ట్రాన్స్పరెంట్గా జరగటం అనేది, సో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయటం అనేది ప్రపంచం మొత్తం కూడా దీంతో కాశ్మీర్పై అభిప్రాయాన్ని మార్చుకునే పరిస్థితులు వస్తున్నాయి. పాకిస్తాన్కి ఊపిరి సలపుకోలేనంత పరిస్థితి వస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? కాబట్టి ఇది చాలా కీలకమైన ఎన్నిక, చాలా కీలకమైనటువంటి ఎన్నిక. గెలిపోవటంలో ఎలా ఉంటాయనేది నేను ఇప్పుడు మాట్లాడదలుచుకున్నాను. తర్వాత డిక్లేర్ చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్ళినప్పుడు అప్పుడు మనం మాట్లాడుకుందాం. కాకపోతే ఒక్క మాట చెప్పగలనండి దీంట్లో, అభివృద్ధి మంత్రమే పనిచేస్తుంది ఎన్నికల్లో అంటే అన్ని సార్లు జరగకపోవచ్చు అండి, జరగకపోవచ్చు. ఎందుకంటే మీరు అక్కడ దాకా ఎందుకు, యూపీలో చూడండి, యోగి ఆదిత్యనాథ్ ఇంపార్షియల్గానే వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేశాడు. మీకు పిఎం ఆవాస్ యోజన కింద పేదలకు ఇల్లు ఇవ్వటంలో కానీ ఎంతోమంది ముస్లిం కుటుంబాలు బాగుపడ్డాయి. అదివరకు ఎప్పుడు ఏ ప్రభుత్వాల్లో జరగనంతగా యోగి ప్రభుత్వంలో బెనిఫిట్ అయింది. ఉచిత గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వటం కానీ, ఇవాళ జలజీవన్ మిషన్ కింద పైపుడు వాటర్ ఇవ్వటం కానీ, మీరు ఒక్కటి చెప్పండి, స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ కట్టించటం కానీ ఎక్కడా తారతమ్యం చూపించలేదు. ఒక విధంగా ఎక్కువ మంది పేదల వాళ్ళల్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి నిజంగా యోగి ప్రభుత్వంలో బెనిఫిట్ జరిగింది. కానీ ఓట్లు వేశారా యోగికి? కాబట్టి ఎన్నికలకి అభివృద్ధికి ఫలాలు తీసుకున్నంత మాత్రాన్ని ఓటేస్తారనేది కూడా కరెక్ట్ కాదు. కాశ్మీర్లో కూడా అదే మొన్న లోక్సభలో రిఫ్లెక్ట్ అయింది. మరి నార్త్ కాశ్మీర్కి వచ్చేసరికి ఒక ప్రత్యేకవాదిని ఎన్నుకున్నారు.
సో కాబట్టి ఇవన్నీ ఉంటాయి, వాటిని గురించి మనం ముందు ముందు మాట్లాడుకుందాం. నా పాయింట్ ఏంటంటే ఇవాళ దానికన్నా ముఖ్యంగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజాస్వామ్యం గెలవబోతుంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా భారత్ గెలవబోతుంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా పాకిస్తాన్ ఓడిపోబోతుంది. ఇది చాలా కీలక పరిణామంగా మారబోతుంది కాశ్మీర్ ఎన్నికలు. వేచి చూద్దాం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.